మొదటి తిమోతి 5వ అధ్యాయం 22వ వచనంలో త్వరపడి ఎవని మీదనైనను హస్తనిక్షేపణము చేయకుము, పరుల పాపములలో పాలివాడవై ఉండకుము, నీవు పవిత్రుడవుగా ఉండునట్లు చూసుకొనుమన్నాడు. ఇప్పుడు హస్తనిక్షేపణము చేయుట చేత హస్తనిక్షేపణం చేసినటువంటి దైవజనుడు లేదా అపోస్తలుడు, ప్రవక్త పరుల పాపాలలో పాలివాడయ్యే అవకాశం ఉంటుందా?
ఉంటుందని అక్కడ చెప్తున్నాడు కదా.
అవును.
ఇప్పుడు ఎవరు పడితే వాళ్ళు వచ్చి నేను సేవ చేస్తానంటే చేతులు పెట్టేయకూడదు, వాడిని పరీక్షించాలి. అసలు రక్షణ పొందాడా, దేవుని సేవ కొరకు దేవుడు పిలిచాడా, అతనికి పరిశుద్ధ జీవితము, నీతి జీవితం, ప్రవర్తన ఉన్నదా, ప్రార్థనా జీవితం ఉందా, సత్యం కొరకు ఒక కమిట్మెంట్ ఉన్నదా, అన్ని విషయాలు పరీక్షించాలి. చాలామంది సేవ కొరకు వచ్చినామని అంటారు, కానీ వాడికి పరిశుద్ధత ఉండదు, అసలు మోకాళ్ళు వేసి ప్రార్థన చేయడు, బైబిల్ చదవడు. అసలు బైబిలే చదవని వాడు, ప్రార్థన చేయని వాడికి మనం హస్తనిక్షేపణం చేసేందుకు అప్పగించాలి సేవ? కనుక అవతల వాడికి కనీసం కాస్తో కూస్తో ఒక పరిశుద్ధత, ఒక నీతి, న్యాయము, సత్యసంధత, సత్యం కొరకు ఆసక్తి ఇవన్నీ ఉంటే అండ్ సేవ కొరకు అభిషేకిస్తే మనకైనా సేవ విస్తరిస్తుంది. ఎవరు పడితే వాళ్ళు వస్తారు. చాలామంది తర్వాత స్త్రీల వాళ్ళు అయిపోయి సాక్ష్యం పాడు చేసుకుంటారు, సేవ అంతా కుప్పకూలిపోతుంది. కనుక అట్లాంటి అయోగ్యుల మీద మనం చేతులు పెడితే వాడి ద్వారా సేవకు వచ్చే నష్టం దానికి మనం బాధ్యులమవుతాం కదా. అది ఇప్పుడు ఒక అబ్బాయికి మారు మనసే లేదనుకోండి, సేవలో బ్రతికేసి వచ్చి ఇదొక బ్రతుకుదరు అనుకొని వచ్చాడు. ఒకవేళ నేను అతని తల మీద చేతులుంచి హస్త నిక్షేపణ చేసి ఒక సంఘం అప్పగించాను. ఆ ఊర్లో ఒక అందమైన అమ్మాయిని తీసుకొని వీడేటో పారిపోయాడు అనుకోండి. నేను ముందు జాగ్రత్త పడితే ఈ ఘోరం జరగదు. ఇప్పుడు ఆ ఊర్లో ఎవరికి సువార్త చెప్పలేని పరిస్థితి వస్తుంది. సత్యబోధ అని అంటే చెప్పు తీసుకొని కొడతాడు, ఏందిరా సత్యం, అమ్మాయిలు తీసుకొని పోవడమేనా అని. వాడంత ఘోరమైన పని చేశాడు, వాడిని ముందు వెనక చూడకుండా నేను అభిషేకించినందుకు ఈ ఘోరానికి నేను బాధ్యునే కదా. ఆ ఊర్లో ఎవడు ఎప్పటికీ సువార్త వినకుండా, సువార్త చెప్పడానికి ఎవరు వచ్చినా సరే ఆ క్రైస్తవులు ఇట్లాగే వస్తారా, మళ్ళీ మన ఊర్లో ఇట్లా అమ్మాయిలకి సేఫ్టీ ఉండదు అని చెప్పుకుని అవమానకరమైన పరిస్థితి రావడానికి మరి అజాగ్రత్తగా చేతులు పెట్టిన నేనే కారకుడిని కదా. అట్లాంటివెన్నో చరిత్రలో జరిగినాయి. కాబట్టి త్వరపడి హస్తనిక్షేపణ చేయొద్దు. వాళ్ళ యొక్క సాక్ష్యము ప్రవర్తన పరీక్షించి యోగ్యుడైతే చేయమంటాడు. లేకపోతే అయోగ్యుడు వెళ్ళి సేవకు నష్టాలు, అవమానం, నిందలు తీసుకొస్తాడు. దానికంతటికి ఇప్పుడు ఈ చేయి పెట్టిన తిమోతియే కారకుడు అవుతాడు. ఎవరిని నేను పంపించింది సేవకంటే వాడు ranjith ophir అని పేరు చెప్పాడు అనుకోండి, ఇక మొత్తం ఈ ophir అటువంటి వాడే, వీడు అటువంటి వాడే, వీళ్ళ గురువు అటువంటి వాడే, వీళ్ళ రక్షకుడు అటువంటి వాడే అని యేసయ్యను మొదలుకొని అందరినీ దూషిస్తారు. మరి దీనికంతా నేనే కారకుని కదా. అందుకే జాగ్రత్తగా ఉండాలి, ఎవరిని పడితే వాళ్ళను ఎంకరేజ్ చేయకూడదు.